వెళ్ళిపోవాలి, ఖాళీ చేసుకోవాలి.
మనకి దీనికి ఆల్టర్నేట్ రోడ్డు ఉందా?
దీనికి ఆల్టర్నేట్ రోడ్ అది సార్.
ఇది బే ఆఫ్ బెంగాల్.
ఇది కొల్లేరు వెళ్తుంది.
అదే బే ఆఫ్ బెంగాల్.
కొల్లేరు to bay of Bengal.
Sloping ఎలా ఉంటుంది కాబట్టి.
This is gravity flow.
అంటే లెఫ్ట్ సైడ్ రాదని చెప్తాను.
అంటే వీళ్ళు ఇరిగేషన్ వచ్చి చెప్పేది మేడం, ఇటు వాటర్ రాదు, ఎప్పటికీ అలాగే.
అదే, because flow this direction కాబట్టి మీరు అక్కడ బయట ఉంది. సో ఎట్లయినా it is going to spill away.
Panchayat సెక్రటరీకి వెళ్ళి మీకు ఇలా
రూరల్
అనౌన్స్మెంట్ ఇస్తాం మేడం.
ఇలా ఇట్లా పోతున్న వల్లనే మనకు ప్రాబ్లం వస్తుంది. ఏమీ లేదు, పర్వాలేదు, ఫ్యూచర్లో చెప్తున్నాను. వైఎస్ఆర్ కాలనీకి ప్రాబ్లం వస్తుందా? వైఎస్ఆర్ కాలనీ will be affected. Oke habitation ఒకటే ఇక్కడ కనిపిస్తున్నాయా?
రైట్ సైడ్ ఏమో మనకు వైఎస్ఆర్ కాలనీ మేడం, లెఫ్ట్ సైడ్
ఇప్పుడు రెయిన్ఫాల్ లేకపోతే మనకి
అసలు రెయిన్ఫాల్ నేను 9 mm సార్ లింగపాలెం.
కొంచెం చెప్తున్నారు నాకు అది కొంచెం శాండ్ బ్యాగ్స్ పెట్టించండి నాకు.
మాట్లాడాం మేడం, ఈ రోజు వచ్చేస్తాను మధ్యాహ్నం కల్లా.
అక్కడ శాండ్ బ్యాగ్స్ పెట్టాలి, మీ దగ్గరికి కొంత పెట్టుకోవాలి, ఇక్కడికి ఆపరేట్ చేయడానికి కొంత పెట్టుకోవాలి. మీకు బియ్యం అన్న ఏవి రావు అక్కడికి. సో ఇప్పుడే కొంచెం మొబిలైజ్ చేసి కొంచెం స్టోర్ చేసి ఏం చేశారు చెప్పి.
చేశాను మేడం, మామూలుగా చేశాను.
ఈరోజు పెట్టేస్తాం మేడం, అవసరం లేకపోయినా పెట్టేస్తాం.
పర్వాలేదు, నష్టం అయితే మళ్ళీ తీసుకుని ఏం ఇబ్బంది లేదు.
మళ్ళీ వెనక్కి తెచ్చేస్తాం.
ఇప్పుడు రోడ్స్ ఉన్నాయి కదా, ఆటోలో ఒకటి పెట్టేసి ఒక రికార్డింగ్ చేసి తిప్పండి అన్ని.
అక్కడే పెట్టేస్తాం మరి.
ఆటో ఒకటి పెట్టేసి పర్మనెంట్గా ఎవ్రీ 2 అవర్స్ వెళ్తుంది. ఈ రోడ్ ఒకసారి కవర్ చేసి అనౌన్స్మెంట్ అంతా చేసుకుని వస్తుంది. సేమ్ అట్లా టామ్ టామ్ అంటే ఒకటి ఒకసారి చెప్పేసి వెళ్ళిపోతారు.
రికార్డ్ పెట్టేస్తే కంటిన్యూస్గా.
కంటిన్యూస్గా తిప్పండి. వాళ్ళ రిలీఫ్ ఈ ఏరియాకి ఎప్పుడు వార్నింగ్ వస్తుంది, ఎక్కడ వెళ్ళాలి, అక్కడ వార్నింగ్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి.
వైఎస్ఆర్ కాలనీ చెప్పాలి.
ఇది పెట్టేస్తే ఒక ఆటో సరిపోతుంది.
మున్సిపల్ కమిషనర్ ఏర్పాటు చేయమనండి.
1 or 2 autos.
అంటే దండిగా ఉన్నాయి కదా, ఇక్కడే ఉన్నారు కదా. మళ్ళీ మీరు హెలికాప్టర్లో ఫుడ్ వీళ్ళకి పెట్టిన అంత ఫ్లైట్ తీసుకొస్తారో ఏంటో.
లాస్ట్ సిచ్యువేషన్లో కొంతవరకు ఎఫెక్ట్ అయింది తప్ప జనాలు
ఉండిందా?
ఉన్నాయి మేడం.
మేయర్ హౌస్,
వాళ్ళు కూడా
ఏలూరు మేయర్ గారి హౌస్ కూడా.
తెలుసా వాళ్ళకి ఐడియా ఉందా?
వాళ్ళందరూ దృష్టిలో పెట్టి
అంటే అప్పుడు ఈ హౌసెస్
ఏం దృష్టిలో పెట్టి చేశారు?
అంటే వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బ్రీచ్ చేస్తున్నాం అంటే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
గ్రామ సభ ఇవన్నీ హ్యాపీ వాళ్ళందరికీ ఇవన్నీ పనులు ఉంటాయి.